Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 7, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే రక్తదానం అంటే ప్రాణదానంతోనే సమానం. ఆ విషయం మనందరూ తెలుసు కదా. ఇది ఇప్పుడు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే కువైట్లో ఉన్నటువంటి గవర్నమెంట్కి సంబంధించిన బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళు ప్రస్తుతానికి ఒక 2 బ్లడ్ గ్రూప్కి సంబంధించినటువంటి యూనిట్స్ ఏదైనా కావాలని చెప్పేసి కోరుతున్నారు. ఎవరైనా దాతలు ఉంటే కనుక దానం చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఓ నెగిటివ్ మరియు బి నెగిటివ్ ఈ 2 గ్రూపులు కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి కువైట్లో ఈ రక్తం డిమాండ్ అనేది పెరిగింది. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఇతరత్ర ప్రమాదాలు కావచ్చు, అలాగే కొంతమంది సర్జరీలకు కావచ్చు, ఇలాంటి వాటికి ఈ రక్తం అనేది తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. అందులో ఈ ఓ నెగిటివ్, బి నెగిటివ్ అనేది చాలా రేర్ గ్రూపులు. సో ఆ కారణం చేత వాటి డిమాండ్ ఎక్కువగా ఉంది. సో ఆ గ్రూపులు కలిగిన వాళ్ళు ఎవరైనా కువైట్లో ఉంటే కనుక డొనేట్ చేయండి అని చెప్పేసి కోరుతున్నారు. సో ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే జాబ్రియాలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉందో అక్కడైనా సరే పర్లేదు, లేదంటే జహరా హాస్పిటల్ కానీ ఈ విధంగా పెద్ద హాస్పిటల్స్ ఏవైతే ఉంటే అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళు బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇది రమదాన్ మాసం కాబట్టి రాత్రి 8 గంటల నుంచి 12:30 గంటల వరకు, అంటే నైట్ 8 నుంచి నైట్ 12:30 వరకు మాత్రమే మనం బ్లడ్ డొనేట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే ఓ నెగిటివ్ అలాగే బి నెగిటివ్ బ్లడ్ గ్రూపులు కానీ కలిగి ఉన్న వాళ్ళైతే కనుక మీరు వెళ్ళి స్వచ్ఛందంగా బ్లడ్ అయితే కనుక డొనేట్ చేయొచ్చు. kuwait అంటేనే సంపన్న దేశం. అయితే కువైట్లో కూడా అప్పు కలిగిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి మీకు తెలుసా? కువైట్లో ఉన్నటువంటి మొత్తం జనాభాలో సుమారుగా 1.75 మిలియన్ల మంది, అంటే 18 లక్షల మంది వరకు అప్పులు కలిగి ఉన్నారంట. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ప్రవాసీలు అందరూ కూడా ఉన్నారు. సో వీళ్ళు ముఖ్యంగా ఎందుకు అప్పులు అవుతున్నారు అనేసి అంటే క్రెడిట్ కార్డులు తీసుకోవడం, అలాగే లోన్లు పెట్టడం, అంటే గృహ అవసరాలకు, అంటే ఇల్లు కట్టుకోవడానికని కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా వ్యాపారం కోసం కానీ, ఇలాంటి వాటి కోసం లోన్లు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అయితే వాటిని తిరిగి చెల్లించడంలో వీళ్ళు విఫలమవుతున్నారు. ఆ కారణం చేత వీళ్ళు ఎక్కువగా అప్పులు అవుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది మొత్తం మీద ఏంటంటే కువైట్లో ఒక కువైట్కి సంబంధించిన పౌరులే కాదు, ప్రవాసీలు కూడా ఈ విధంగా అప్పులు అయితే కనుక అయి ఉన్నారు. సో మన వాళ్ళు కూడా చాలామంది ఈ కార్డులు బ్యాంకులో ఇస్తారని చెప్పేసి తీసేసుకోవడం, వాడుకోవడం, దాని తర్వాత దాన్ని కట్టలేకపోవడం, అలాగే కొంతమంది లోన్స్ ఇస్తున్నారని చెప్పేసి తీసుకోవడం, కట్టలేకపోవడం, ఇలాంటి విధంగా జరుగుతున్నాయి. కాబట్టి అప్పు తీసుకున్నప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. కువైట్కి సంబంధించినటువంటి హార్ట్ పేషెంట్స్ని చూసేటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ అయితే నాకు అందించారు. అదేమిటంటే ఒక 3 సంవత్సరముల చిన్నారికి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది.
అంటే ఆ చిన్నారికి గుండె దగ్గర ఉన్నటువంటి ఈ వాల్వ్స్ ఏవైతే ఉంటాయో అందులో ఒక వాల్వ్లో బాగా ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. దాంతో హార్ట్ అటాక్ వచ్చింది. వీళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు. సో ఈ హార్ట్కి చూసేటటువంటి స్పెషల్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా పరీక్షించిన తర్వాత VAECMO ద్వారా చికిత్సను అయితే కనుక అందించారు. ఇది లేటెస్ట్ టెక్నాలజీతో కూడినటువంటి ట్రీట్మెంట్ ఇది. దాంతో చికిత్సలు అందించారు. ఒక 8 రోజుల పాటు ఆ పాపని, ఆ బేబీని ఐసీయూలో ఉంచి దాని తర్వాత డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. సో ఇది ఒక మిరాకిల్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది ఎందుకంటే లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకోవడం జరిగింది ఇక్కడ. జనరల్గా అయితే కనుక ఆ విధంగా ఉన్నప్పుడు బ్రతికించడం చాలా కష్టం, కానీ ఈ టెక్నాలజీని ఉపయోగించి ఆ పాపని అయితే కనుక బతికించారు. సో 3 సంవత్సరాల వయసు చూడండి, గుండెపోటు రావడానికి వయసుతో నిమిత్తం లేదు. 3 సంవత్సరాల చిన్నారికి కార్డియాక్ అరెస్ట్ అంటే మీరు నమ్ముతారా? చూడండి, ఆ బేబీ కూడా వచ్చింది. కాబట్టి ఆరోగ్యం విషయంలో మాత్రం మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిందే. షువేక్ ప్రాంతంలో ఒక కువైటీ మహిళకు సంబంధించినటువంటి కారుని ఒక వ్యక్తి దొంగతనం చేశాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జనరల్గా ఈ వ్యక్తి ఏం చేస్తుంటాడంటే పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ తచ్చాడుతూ ఉంటాడు. అటు ఇటు తిరగడం, ఎవరైతే ఏమారుతారో వాళ్ళని బెదిరించి వారి దగ్గర నుంచి కార్లు తీసేసుకోవడం. సో ముందుగా అతను పదునైనటువంటి ఒక కత్తి చాకు లాంటిది పెట్టుకుంటాడు. ఆ కారు వాళ్ళు స్లో చేసినప్పుడు లేదంటే పార్క్ చేస్తున్నటువంటి సమయంలో అక్కడికి వెళ్ళి ఆ కారులోకి లోపలికి వెళ్ళి కూర్చునేస్తాడు. కూర్చొని వాళ్ళని బెదిరించి వారి దగ్గర నుంచి కీస్ అవన్నీ తీసుకొని వాళ్ళని కిందకి దింపేసి వెంటనే ఆ కారు తీసుకొని పారిపోతాడు. ఈ విధంగా చేస్తుంటాడు అనమాట. సో ఆ విధంగా చేసినటువంటి అతన్ని పట్టుకోవడానికి ట్రై చేశారు కానీ పారిపోయాడు. అయితే కొంత సమయం తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక మసీదు దగ్గర ఆ కార్ని పార్క్ చేసినట్లు గుర్తించారు. దాని తర్వాత అక్కడికి వెళ్ళి వీళ్ళు నిఘా పెట్టి అతన్ని పట్టుకోగలిగారు. పట్టుకున్న తర్వాత అతను ఒప్పుకున్నాడు కారును దొంగతనం చేసినట్లు. అలాగే గతంలో కూడా ఇదే విధంగా దొంగతనం చేసి ఆల్రెడీ కేసుగా నమోదైనట్లు తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్యకాలంలో ఇలాంటి వాళ్ళు వెళ్తున్న వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవడం, ఆ కార్లు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీ వెహికల్స్లో మాత్రం విలువైన వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకండి. అలాగే వెహికల్ని పార్క్ చేసేటప్పుడు చూడండి, సేఫ్ అయినటువంటి ప్లేసే కదా చూసుకొని పార్క్ చేసుకుంటే మంచిది. హవల్లీ గవర్నరేట్లోని పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు కంప్లైంట్ ఇచ్చాడు, నేను ఒక బిజినెస్ విషయంలో మోసపోయాను అని చెప్పేసి. సో దీని గురించి ఇలాంటి సంఘటన మనం గతంలో ఒకసారి చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాలు అయితే కనుక తెలుసుకోండి, ఎందుకంటే మనం బయట దేశాల్లో ఉన్నాం. దీనికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఒక వ్యక్తి ఆన్లైన్లో ఒక పోస్ట్ని చూశాడు, ఒక రెస్టారెంట్లోకి పార్ట్నర్ కావాలి అని చెప్పేసి. అంటే అతను మా రెస్టారెంట్ ఉంది, మా రెస్టారెంట్లోకి పార్ట్నర్షిప్ కింద ఒక వ్యక్తి కావాలి, బిజినెస్ పార్ట్నర్ కింద అని చెప్పేసి యాడ్ చూశాడు. ఇతను అతన్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా అతన్ని కలిసి ఒప్పందం కూడా చేసుకున్నారు. ఒకరికొకరు రాసుకోవడం కూడా జరిగింది పేపర్లన్నీ కూడా. సో ఒప్పందం చేసుకొని మొత్తం 9,260 దినార్లకు ఒప్పందం చేసుకున్నారు పార్ట్నర్షిప్ కింద ఉండడానికి. అందులో సగం అమౌంట్ అయితే కనుక కేనెట్ ద్వారా పే చేయడం జరిగింది. మిగతా సగం అమౌంట్ క్యాష్ రూపంలో ఇచ్చాడు. అయితే ఒకసారి ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఆ రెస్టారెంట్కి వెళ్ళి విజిట్ చేశాడు. విజిట్ చేసి తన పార్ట్నర్ గురించి అడగడం జరిగింది. పార్ట్నర్ గురించి అడిగితే బాగా పూర్తిగా వివరాలు ఆరా తీసిన తర్వాత తెలిసింది ఏంటంటే అతను అక్కడ పార్ట్నరే కాదు, యజమాని కాదు, అసలు అక్కడ అతను సాధారణ ఉద్యోగి అక్కడ. సో అప్పుడు తెలుసుకున్నాడు మోసపోయాను అని చెప్పేసి. దాంతో ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడికి అతన్ని పిలిపించి విచారించగా ఫస్ట్లో నాకు సగం అమౌంట్ మాత్రమే అందింది, మిగతా లేదు అని చెప్పేసి అన్నాడు. అయితే ఇతను పూర్తి డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేశాడు. అంటే స్టేట్మెంట్ ఉంది కదా ఇతని దగ్గర, సగం కేనెట్ పేమెంట్ చేస్తున్నాడు కదా, సో అది అలాగే ఇతను క్యాష్ రూపంలో ఇచ్చింది, అలాగే డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశాడు. దాని తర్వాత పోలీసు వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారించగా ఒప్పుకున్నాడు, తీసుకున్నాను అని చెప్పేసి. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా హెచ్చరిస్తుంది ఏమిటంటే ఎవరైనా సరే ఇలాంటి పార్ట్నర్షిప్లో అనేటప్పుడు అందులోనూ అధిక మొత్తంలో పెట్టుబడి పెడుతున్నప్పుడు మాత్రం కొద్దిగా ఆలోచించండి. అందులో ఎంతవరకు నిజం ఉంది, అబద్ధం ఉంది, మోసం చేయడానికి ట్రై చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా చూసుకొని మీరు పెట్టుబడి పెడితే మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎవరైనా బిజినెస్ పార్ట్నర్షిప్ ఇస్తున్నారు అనేసి అంటే అదంతా పక్కాగా ఉందా లేదా చూసుకొని చేసుకుంటే మంచిది. యూఏఈకి ఎవరైనా జర్నీ చేస్తున్నారా? అయితే వాళ్ళకి సిమ్ కార్డు ఇంకా కొన్ని ఆఫర్లు అయితే ప్రకటిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఎవరైతే యూఏఈకి ఎతిహాద్ ఎయిర్వేస్ ద్వారా ప్రయాణం చేస్తారో అలాంటి వారికి బంపర్ ఆఫర్ ప్రకటించారు. ఏంటంటే ఆ ఎయిర్వేస్ ద్వారా ప్రయాణం చేసే వాళ్ళకి ఒక సిమ్ కార్డు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత యూఏఈకి మనకి సిమ్ కార్డు కావాలి కదా, 10 GB డేటాతోటి ఒక సిమ్ కార్డు అయితే కనుక ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటాయి. మనం బయట ఎక్కడైనా సరే ఈ ఎడారులకి ఏదైనా రైడ్ కింద వెళ్ళినప్పుడు కానీ, లేదంటే రెస్టారెంట్లు సుమారు ఒక 200 రెస్టారెంట్ల వరకు అయితే కనుక వీళ్ళు ఆఫర్లు ప్రకటించినారు. ఆ రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఇంక వేరే ఏదైనా షాపింగ్స్ వెళ్ళినప్పుడు అక్కడ డిస్కౌంట్ ఉంటుంది. ఈ విధంగా చాలా లిస్ట్ అయితే కనుక ఉంది దాంట్లో. సో మొత్తం ఏంటంటే ఎతిహాద్ ఎయిర్వేస్ ద్వారా ఎవరైతే జర్నీ చేస్తారో అలాంటి వారికి ప్రస్తుతానికి ఈ ఆఫర్లను అయితే కనుక ప్రకటించారు. కాబట్టి ఎవరైనా సరే యూఏఈకి ఎతిహాద్ ఎయిర్వేస్ ద్వారా యూఏఈకి వెళ్ళాలనుకున్నట్టుకుంటే ఎతిహాద్ ఎయిర్వేస్ ద్వారా వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు ఈ ఆఫర్లు అన్నింటినీ పొందడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఈజిప్ట్ అనగానే పురాతనమైనటువంటి సంస్కృతి మనకు గుర్తొస్తుంది. సో అక్కడ పాతకాలంలో ఎంతో టెక్నాలజీ ఉండేది అనేదానికి నిదర్శనంగా ఇప్పటికీ మనకి పిరమిడ్ల గురించి అంతు చిక్కినటువంటి రహస్యం. ఆ పిరమిడ్లను ఎలా నిర్మించారు ఏమిటి అనే గురించి ఒక పూర్తి స్పష్టత అయితే లేదు. ఇప్పుడున్నటువంటి ఇంజనీర్లకు కూడా అర్థం కావట్లేదు. సో ఆ విధంగా నిర్మించారు. సో అంతటి టెక్నాలజీ కలిగినటువంటి ఈజిప్ట్లో అక్కడ జరుపుతున్నటువంటి తవ్వకాల్లో ఈ ఈజిప్ట్లో ఉన్నటువంటి లుక్సూర్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ సుమారుగా 2600 సంవత్సరాల క్రితం నాటి ఒక కుండ ఒకటి లభించింది. అందులో వీళ్ళకి దొరికినటువంటి వస్తువులు ఏమిటంటే బంగారం లభించింది, అలాగే అప్పుడు ఉన్నటువంటి దేవతల విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి, ఇలాంటి కొన్ని వస్తువులు అయితే కనుక లభించాయి. అలాగే రింగ్స్ కానీ, కొన్ని మనం వజ్రాలు, కెంపులు అంటారు కదా, సో అలాంటివి ఇవన్నీ కూడా ఆ కుండలో లభించాయి. ఇవన్నీ ఏంటంటే అక్కడ తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆ తవ్వకాల్లో లభించాయి. సో వాటికి సంబంధించిన ఫోటో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి మీరు గమనించవచ్చు. కువైట్లో ఇవాళ ఉదయం నుంచి విస్తారంగా వర్షాలు అయితే కనుక పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ వర్షాలు రేపు ఉదయం వరకు కొనసాగడానికి అవకాశం అయితే కనుక ఉంది. రేపు ఉదయం 4-5 గంటల వరకు ఇదే పరిస్థితి అయితే కనుక కొనసాగనుంది. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు, ఫోటోలు ఉన్నాయి, వాటిని కూడా మనం ఒకసారి చూద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన IT చదివారు, సో అతనికి చదువు బాగా వచ్చు, కంప్యూటర్ పైన కూడా కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. సో అతనికి ఎక్కడైనా సరే రెస్టారెంట్లో కానీ, దివానీలో కానీ, మతంలో ఎక్కడైనా సరే వర్క్ ఉంటే కనుక చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. అయితే అతను తనాదుల పైన వస్తా అని చెప్పేసి అంటున్నారు. తనాదుల పైన వచ్చేటువంటి ఆయనకి అకామ మార్చుకొని ఎవరైనా పని ఇస్తే కనుక చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్ జరిగింది ఏంటంటే అతను కొత్త వీసా పైన వచ్చారు, కాకపోతే వీసా తీసిన అతను ఇతను మోసం చేశారు. కాకపోతే కపిల్ మాత్రం నేను తనాదులు ఇచ్చేస్తాను, నువ్వు ఎక్కడైనా పని చూసుకో అని చెప్పేసి అంటున్నారు. సో తనాదుల పైన వస్తారు కాబట్టి ఆయన ఎక్కడైనా పని ఉంటే కనుక చెప్పండి, పాపం పని చేసుకుంటారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait మన మధ్య రూపీస్లో సుమారుగా 281 రూపాయల 77 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 26 దినార్ల 750 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 29 దినార్ల 150 పైసలు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్లో ప్రస్తుతానికి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చున్నాయండి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరన్నా బంగారం కొనాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని మీరు విజిట్ చేయండి, మీకు ఆ డిజైన్స్ అయితే నచ్చడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కానీ చెప్పినట్లయితే మీకు కొద్దిగా స్పెషల్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది.
సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.